ఇచ్చిన ధనం ఏదైతే ఉంటుందో ప్రకృతి సిద్ధమైన ధనాన్ని కూడబెట్టినటువంటి దానికోసం లెక్కించి కవితం చెప్పడానికి ప్రయత్నం చేసేటటువంటి పుణ్యులకు తెలియపరవడం ఏమిటి కదా అనంటే, శరీరం తనతో కూడుకొని పంచభూతాలు తనకు తమ సమపూర్తిగా సమకూర్చి తనను తేలపరుచుకున్నటువంటి యొక్క విధిలో ఉపయోగించబడేటటువంటి లక్షణాన్ని గ్రహించితే ఒకసారి మనమందరం తెలుసుకోవలసింది ఏమిటి కదా అనంటే, దేహి దేహము రెండు ఒకచోట కలిసినప్పుడు సంపాదించుకున్న పుణ్యఫలం అనే ధనం ఏదైతే ఉంటుందో అది చివరికి తన జీవుడు ప్రయాణించినప్పుడు తన వెనువెంబడొచ్చిన మూలధనం అదొకటే. ఆ ధనము ఎప్పుడు కూడా ఉంటది అనేటటువంటి తెలుసుకొని కవిత్వాన్ని రాయడానికి ప్రయత్నం చేయాలి. ఆ కవిత్వం చెప్పుతున్నప్పుడు వింటప్పుడు కూడా ఈ యోచన మనిషి లోపల కలగాలి. ఎందుకంటే మూలధనం ఏది అంటే కనిపించే ప్రకృతి సిద్ధమైన ధనాన్నే పోలుస్తున్నాము తప్ప పరమార్థ సిద్ధమైనటువంటి ధనం ఏదైతే ఉంటుందో దేహం ఉన్నప్పుడే సంపాదించుకోగలిగేటటువంటి యోగ్యత కలిగినటువంటి దినం. అట్టి ధర్మాన్ని గ్రహించేటటువంటి యోగ్యత మనందరిలో మొట్టమొదట్లో ఉండాలి. ఎందుకంటే పరమపూజ్యమైనటువంటి యొక్క పరమాత్మ నామ సంకీర్తన చేస్తున్న సమయం లోపల తనను తాను మర్చిపోయి తనలో తన్మయత్వాన్ని గ్రహించబడేటటువంటి తరుణోపాయం ఏదైతే ఉంటుందో ఆ తరుణోపాయంలో ఉన్నటువంటి యొక్క సత్యాన్ని తేలికపరుచుకుంటే అంతటి ధనము ఇంకా ఎక్కడ ఉండదు. ఆ ధనానికి తరుగుండదు, దొంగిలించేవాడుండడు. ఆ ధనము మూలమయ్యింది. తన ఉన్నప్పుడు తను తనలో ఉన్నటువంటి తరుణాన్ని తేలికపరుచుకునేటటువంటి ధర్మంలో నీలమై ఉన్నప్పుడు గ్రహించి ఆ పుణ్యఫలం అనేటటువంటి ప్రసాదాన్ని పొందిన మూలధనం ఏదైతే ఉంటుందో అది శాశ్వతమయ్యే ఉంటుంది. శాశ్వతమయ్యి ఉండడానికి కారణమేమిటి అంటే ఏమి లేనటువంటి ఎరుకను పొందేటటువంటి కారణాన్ని గ్రహించగలిగేటటువంటి యోగతను కలుగజేసుకున్న పుణ్యఫలమును ఉన్న ఫలం ఏమిటి అనేటటువంటి సత్యాన్ని తెలుసుకునేటటువంటి సద్బుద్ధి తనదయ్యున్నటువంటి యొక్క ధర్మంలో తేలిక పడితే తనకు తెలుస్తుంది మూలధనమేది అని. అప్పటి వరకు మూలధనము అనేటటువంటిది కనిపించే నిమిత్తములో కలపరుచుకునేటటువంటి యొక్క కనిపించే మూలంలో కనపరుచుకునేటటువంటి యొక్క విధి ధర్మంలో ఉన్నటువంటి యొక్క విధాతలో ఉన్నటువంటి లక్షణాన్ని ఉపయోగించుకొని మనము మనలో ఉన్నటువంటి యొక్క భాషను చేయకూడదు ఎప్పుడు కూడా. ఆ భాషను మంచిది కాదు అని మీ అందరికీ తెలియపరవడం జరుగుతుంది.
ఆత్మ బాంధవులారా, దీని గురించి మీ యోచన ఏముంటుందో, ఇందరు ఈ బస్సులో ఉన్నటువంటి వారు ఎవరికి ఎటువంటి యోచన వస్తే అటువంటి యోచన ద్వారా నాకు వివరిస్తే నేను మళ్ళీ మీతో వివరిస్తాను. వెనక మైకు ఎవరి చేతులు ఉందో, పంతులు కానీ పటేల్ కానీ ఎవరి చేతులు ఉన్నా సరే మాట్లాడవచ్చు.